అందరికీ జై భీమ్. నా పేరు పగిడాల బోరుకృష్ణ. నేను వృత్తిరీత్యా గవర్నమెంట్ టీచర్ని. ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నా. ఈ విషయం ఉదయం వాట్సాప్లో చూసిన వెంటనే రావాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగిందన్న. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలంలోని లింగసాపల్లి గ్రామం లోపల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినంటే, మరి ధ్వంసం చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో సిగ్గు శరం సేము మాత్రం ఉండాలి. వాస్తవానికి రాజ్యాంగంగా మొన్న కోల్కతా విగ్రహాన్ని చూడాలని విరగొడితే అక్కడ 4 రోజుల లోపలనే నలుగురిని అరెస్ట్ చేసి, మరి అక్కడ స్థానిక ఎస్పీ నారాయణ రెడ్డి గారు, మరి కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు వికారాబాద్ వాళ్ళు స్పందించి 4 రోజుల్లో వాళ్ళు రిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ మరి లింగ గ్రామం విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో తక్షణమే దర్యాప్తు ప్రారంభించి మరి ఎవరైతే నిందితులు వాళ్ళని వెంటనే మీరు రిమాండ్ చేయాలి సార్. లేని పక్షంలో అంబేద్కర్ ఇది దేశవ్యాప్త సమస్య కాబట్టి ఖచ్చితంగా నిందితులు ఎక్కడున్నా సరే వాళ్ళని వెంటనే గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయాలి. మరి లేని పక్షంలో పెద్ద ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి డాక్టర్ అంబేద్కర్ అంటే మరి ఈ రోజు ఎందుకు వివక్ష, మరి ఎందుకు ఇంత ఈర్ష్య, మరి అతని మీద దాడి చేస్తా ఉన్నారు, మరి అర్థం కావడం లేదు. వాస్తవానికి అంబేద్కర్ మరి మనకు జన్మనిస్తే మనల్ని కాపాడిన అంబేద్కర్, మనకు చదివించాడు అంబేద్కర్, ఈరోజు ఆయన పెట్టినట్టు భిక్షనే. మరి ఎందుకు తెలిసి మరి ఎంత ఉండి ఈ మతం కూడా తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఈ విషయానికి ఇప్పటికే అంబేద్కరిస్టులు ప్రతి గ్రామం నుంచి, ప్రతి జిల్లా నుంచి కూడా ఈరోజు లింగసంపల్లి గ్రామానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఏది వాళ్ళని అరెస్ట్ చేసి మేము నిద్రపోమని తెలియజేస్తూ, మరి తప్పకుండా మనం మీరు రేపు ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తే, లేని పక్షంలో ఇక్కడ స్థానిక నాయకులు అన్న లోపల పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు ఉన్నాను. జై భీమ్! అంబేద్కర్! జోహార్ డాక్టర్ అంబేద్కర్! లింగసంపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితులను వెంటనే, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే.
Thank you అన్న.
ఇప్పుడు అట్లాగే అన్న మాజీ ఎంపీటీసీ, ఎంపీపీ అన్న రాములన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి చెయ్యి విరగొట్టడం అనేది ఇది చాలా హీనమైన చర్య, మనుషులు చేసే పని అయితే కాదు. ఆ విగ్రహాన్ని ఇక్కడ తయారు చేసి నిలబెట్టడం ఎంత కష్టమైన పనో, ఓకే, ఒక రాయి తీసుకొని ఇట్లా ఇరగొట్టి చేసిండ్రంటే ఇంత మూర్ఖులు అనేది అనేటోళ్ళు. ఇంకా మన అంబేద్కర్ గారి ఆశయాలకు అందరం కృషి చేస్తుంటే వాళ్ళు ఇంత మూర్ఖత్వం చేస్తుంటే మనకు ఎన్నో ఇబ్బందులు పడి విగ్రహాన్ని చేసి తర్వాత విగ్రహం అంటే పెట్టొచ్చు, మలతనాడే ఇనాగ్రేషన్ చేయొచ్చు. దానికి ఎన్ని కష్టాలుంటే ఆగింది ఈ విగ్రహం ఆవిష్కరణ కాకుండా. అందుకే మనం అంబేద్కర్ గారిని నాకు తెలిసిన కాడికి చాలా మన